కుమార్ కుమార్ చూడు అంతే లైవ్ లేకి రా.
కొత్తగా కొత్త జీవితం, కొత్త లైఫ్, అందుకని చెప్పి అడుగుడు.
సరే, బిగ్ బాస్ ఇప్పుడు బిగ్ బాస్ గురించి మాట్లాడుకుంటే బిగ్ బాస్ లో ఎవరు గెల గెలవబోతున్నారు ఏంటి అసలు?
అంతే అంతే అంతే. అవునవును. బిగ్ బాస్ లో నాకు తెలిసినంత వరకు ఎక్కువ మంది తనుజ తనుజ అన్నారు. ఆమె ఏం ఆడినా ఆడకపోయినా కెప్టెన్ అయినా అవ్వకపోయినా ఆమెకి ఓట్లు వేస్తా ఉన్నారు.
లేరా చంటినా
అదొక ఆనందం.
మీ మారుతూ ఉంటున్నారు.
కొంతమంది అమ్మ కొంతమంది ఆర్మీ పోవాలంటారు, తమిళ పోవాలంటారు.
ఇక్కడ ఉంటారు
దయట్రా లేరులా లేరురా దయట్రా. ఆ లైవ్ చెప్తున్నాడు.
అక్కడ చిల్లర కొడుకులు ఉన్నారు అబ్బా. అలాగే వాళ్ళ దగ్గరికి వస్తే వాళ్ళు కొరున కొరుకున్నారు.
దా ఇటుకురా ఇటుకురా, ఈడ నిలబడు.
దగ్గరికి వస్తే
చంటి ఈరోజు ఏం లేటుగా వచ్చావు? చంటి ఏం లేటుగా వచ్చావు?
వాళ్ళు రారు కూడా శివ.
రారులేరా బాబు.
ఈరోజు లేటుగా అంటే నిన్న నిన్న బొమ్మలు గెటప్ వేసుకొచ్చా కదా, ఈరోజు రెస్ట్ రెస్ట్ ఇచ్చాను.
చంటి ఏం చంటి ఈరోజు లేటుగా వచ్చావు? రెస్ట్ ఇచ్చావా? నిన్న బాగా గట్టి గట్టిగా
నేను బొమ్మలు గెటప్ వేసుకొని ఆ పెట్టావా? యారా యారా చంటి కొరకని పెట్టావా? పేరు రావట్లేదు మరి. యారా యారా చంటి కొరకని పెట్టాలి, పెట్టావా?
యారా యారా చంటి కుర్రాడని పెట్టా.
యారా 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 చంటి కొరకని పేరు పేరు పెట్టావా? అంటే ఈరోజు లే లేటుగా వచ్చానంటే కొంచెం రెస్ట్ మామూలుగా మా నా నార్మల్గా వచ్చాను. ఏంది చిల్ల గెస్ట్గా పార్కు చిల్లరగాలు వచ్చారేంటి?
అవును ఈరోజు చిల్లర
ఎందుకని అలాగా చిల్లరగాళ్ళు?
హాలిడే ఇచ్చారు ఇవాళ.
ఏంటి చిత్రం ఉంది?
ఇచ్చారు ఇచ్చారు. దా ఇట్రా ఇటురా,
ఇక్కడ వచ్చే పబ్లిక్ గారు
అన్ని నీడ ఉందిరా.
వాళ్ళు పోరా చిల్లరగాళ్ళు.
పోతారా బాబు, వాళ్ళని చూసి భయపడతావు. వీడికి రా.
ఆ చిల్లరగాళ్ళు అంటే నాకు అసహ్యం పని పడదు.
సరే ఇటు ఉండు, ముఖానికి లైట్ పడాలా వద్దా? వెనక్కి జరుగు.
పడదు కానీ వాళ్ళు వస్తున్నారని సరే మాట్లాడు సార్.
అరే నానా
అయ్యా చిల్లరగాళ్ళు వస్తే మాట్లాడలేను, చిల్లరగాళ్ళు ఎక్కువైపోయారు, మంచి వాళ్ళు ఉండాలి తప్ప.
వాడు ఎన్నో ఉన్నాడు, నువ్వు వాళ్ళకంతగానం భయపడుతున్నావు ఎందుకు?
భయపడుతున్నా
చెప్పు ఇంకా.
సరే సరే, నీ గురించి చెప్పాలి అలాగ బొచ్చుగలం వదిలే.
ఏంటంటే సార్, నేను చాలా చాలా మీకు అందరికీ తెలిసిన బిగ్ బాస్లోకి నాలాంటి వాళ్ళని బిగ్ బాస్లోకి ఎందుకు తీసుకోరు? నేను కూడా బిగ్ బాస్కి వెళ్ళాలి.
ఈరోజు ఎందుకు గెటప్ వేయలేచ్చంటే?
ఈరోజు గెటప్ అంటే నా ఈ చిల్లరగాళ్ళు వస్తారని నా అందరూ ఏడిపిస్తారు. నార్మల్గా వచ్చాను, ఏడిపిస్తారని కదా మామూలుగా వచ్చాను, ఏడిపిస్తారని మామూలుగా వచ్చాను.
ఎందుకంటే వే గోపాల సౌండ్.
కానీ ఈరోజు నా చిల్లర చిల్లర వాళ్ళు అంటే బిగ్ బాస్ గెటప్ వేయలేను. చిల్లరగా లేకపోతే చిన్నపిల్లలు గెటప్ వేస్తాను. చిల్లర వాళ్ళు చిల్లర వాళ్ళు ఉంటే మామూలుగా మా నార్మల్గా వస్తాను మీకు అంతే.
ఓకే ఓకే.
ఒకవేళ చిల్లరగాలు రేపు రేపు కూడా ఇలా ఇలా వస్తే నేను గెటప్ వేయను.
మళ్ళీ రేపు వేసుకొస్తావా గెటప్? నీకు చెప్పేస్తారా ముందుగానే వాళ్ళు వస్తారని?
నాకు తెలిసిపోతుంది, నాకు ఆల్రెడీ దయ దృష్టి ఉంటుంది అబ్బా, దయ దృష్టి ఉంటుంది నాకు.
గెటప్ తెచ్చుకుంటాడు, ఈడ వేసుకోడు.
వాళ్ళు వచ్చేస్తారు నాకు తెలుసు, నేను గెటప్ వేయను. నేను నేను వేసుకోవాలి కానీ చిల్లరగా వస్తే గెటప్ వేయను. మంచి వాళ్ళు రావాలి తప్ప చెడ్డోళ్ళు రాకూడదు. ఇగో ఆడవాళ్ళని అంత అవమానించిన వాళ్ళే, అమ్మలు కూడా అక్కలు కూడా చూడరు, ఇంట్లో ఇంట్లో వదిలిపెట్టి చెప్తారు.
ఎవరో బిగ్ బాస్ అని అంటున్నాడు చూడు, హాయ్ హాయ్ అని చెప్పు.
బిగ్ బాస్ అంటే నమస్కారం అయ్యా, బిగ్ బాస్ నాలాంటి నమస్కారం, నాలా నాలాంటి
వంశీ చాణక్య అంట హాయ్ చెప్పు.
వంశీ గారు నమస్కారం, బాగున్నారా? మీకు అందరు తెలుసుందో అని చంటి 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 చైతన్య గారు నమస్కారం.
చైతన్య చైతన్య
చైతన్య గారు,
చైతన్య విమల చైతన్య
హిమాలయ చైతన్య చైతన్య గారు. ఈరోజు ఎవరు ఈరోజు ఏ రోజు వస్తారు కదా గలీజ్గా మాత ఏడిపిస్తారు. అందుకే మాకు మంచి రావాలి తప్ప ఏ రోజు వచ్చారబ్బా. చాలా చాలా చంటుకోరు అందరూ.
చిక్కిరి చిక్కిరి సాంగ్ పాడు. అదే అది కాదు, మహేష్ బాబుది ఒక సాంగ్ వస్తుంది మరి, అదొకటి వెనక్కి జరుగు. పదహైదో తారీఖు నూట అరవై నూట అరవై ఆరు దేశాలు.
ఇక్కడ ఇక్కడ
రే ఎవరులేరా బాబు, నూ నూట అరవై దేశాలు అన్ని వచ్చి ఈవెంట్ చేస్తున్నారు.
ఆడు వెళ్ళాడు ఇక్కడ చెప్పేది నేను.
చిల్లరగాలు ఉన్నారండి.
నేనున్నా నేనున్నాడు.
చెప్పు. నోట
నూట అరవై దేశాలు వచ్చి ఈవెంట్ చేస్తున్నారు. అదొకటి. మహేష్ బాబు రాజమౌళి కాంబినేషన్ ఎలా ఉండబోతుంది చెప్పు.
అరే వద్దురా బే, ఉండరా బే. అరే అలా ఏందన్నది
కూర్చోపో, ఆడ కూర్చోపో, ఆడ కూర్చోపో.
ఏ కంగారు అటన వేండో మాట్లాడతారు.
ఏం చెప్తారు తమ్ముడు?
ఏ సిగ్గుపడదురా రే, సిగ్గుపడకూడదు.
బిగ్ బాస్ చూస్తున్నారా?
చూస్తున్నాం బ్రో, ఇలా చూస్తున్నాం. మీరు క్వశ్చన్ అడిగితే మేము చెప్తాం.
బిగ్ బాస్ లో ఎవరు నీకు ఫేవరెట్?
కళ్యాణ్ కళ్యాణ్,
కళ్యాణ్,
మీ ఇష్టం, మీరు ఎవరంటే
Pawan Kalyan.
ఆ Pawan Kalyan.
ఆ సుమన్ శెట్టి గేమ్ ఎలా అనిపిస్తుంది?
సుమన్ శెట్టి అయితే ఎక్సలెంట్ ఆడుతున్నాడు బ్రో.
అన్న బాగానే ఆడతాడు, కాకపోతే
కానీ ఫిజికల్ గా స్ట్రాంగ్ గా లేడు.
అవును, చిన్నోడు కదా, ఫిజికల్ ఆడలేడు.
అదే డిమాండ్ బ్రో అయితే ఎక్సలెంట్ ఆడుతున్నాడు బ్రో.
డిమాండ్ పవన్ ఎలా అనిపిస్తుంది?
అసలు అందరి ముందు సైలెంట్ ఉన్నా లోపల లోపల అన్ని ఆలోచించి అన్ని చేస్తున్నాడు, అన్ని ఆలోచించి స్టెప్ తీసుకుంటున్నాడు.
ఆ ఆ
రితితో లవ్ లో ఉంటున్నాడు.
రీత్ అంటే బాగా ఇష్టం మీకు?
ఇది అంటే ఎందుకు ఇష్టం బ్రో?
ఇష్టమే కాకపోతే
మీ ఓట్ మీ ఓట్స్ ఎవరికి?
మా ఓట్స్ అయితే కళ్యాణ్కి బ్రో,
బాగుంటా Pawan Kalyan సోల్జర్.
కళ్యాణ్ సోల్జర్కా?
కళ్యాణ్ సోల్జర్ అంతే బ్రో.
అంతే బ్రో.
ఫిజికల్ టాస్క్ అయితే చింపేస్తున్నాడు బ్రో, ఇరా కొట్టేస్తున్నాడు మొత్తం కళ్యాణ్ అయితే.
ఓకే,
ఈసారి పక్కా సోల్జర్ అన్న.
సోల్జర్ పక్కా.
మా సోల్జర్ కి మన
ఇమాన్ ఇమాన్యుయల్ ఇమాన్యుయల్ గేమ్ ఎలా అనిపిస్తుంది?
ఇమానియల్ ఆడతాడు, కాకపోతే అతను కమెడియన్ కదా.
ఇమాన్యుల్ అయితే అన్ని క్యాప్టెన్సీ మొత్తం క్యాప్టెన్సీలో ఆడుతున్నాడు బ్రో, మొత్తం మంచిగా ఆడుతున్నాడు. కంటైనర్షిప్ లో అతనికి అన్ని అన్ని అవుతున్నాయి.
ప్రతి బిగ్ బాస్ లో కమెడియన్ ఉంటాడు, ఈసారి కూడా
ఓకే.
కాకపోతే నేనేం నేనేమనుకుంటున్నా అంటే ఇమాన్యుల్ కూడా ఒకసారి నామినేట్ అయితే
కమెడియన్ ఉన్నాడు.
పోరా నువ్వు కూడా
అతనికి ప్రజల నుంచి వచ్చే ఓట్స్ ఎట్లుంటాయో అని తెలుసుకుందాం అనుకుంటున్నా.
నెక్స్ట్ ఏంటి రావాలనుకుంటున్నా.
కానీ అతను ఆల్రెడీ క్యాప్టెన్ ఉన్నాడు కాబట్టి అవ్వట్లేదు.
నెక్స్ట్ పక్క మనదే.
ఎప్పుడు కామెడియన్స్ కి కప్పు ఇవ్వలేదుగా, ఇస్తే ఈసారి బాగుంటది అంట.
బాగానే బాగానే ఉంటది, కాకపోతే ఈసారి సోల్జర్ వస్తే
మంచిగా ఉంటా ఎందుకంటే అందరికి.
ఎప్పుడు ఎప్పుడు గర్ల్స్ కి ఇయ్యట్లే బ్రో,
ఫస్ట్ టైం కదా.
అంటే గర్ల్స్కి ఇస్తే బాగుంటుందా?
గర్ల్స్ కూడా ఇవ్వాలి బ్రో.
అవునా?
Equal
Gender equality, gender equality.
అంటే అంటే
Sanjana Sanjana game ఎలా అనిపిస్తుంది?
సంజన అయితే ఎప్పుడు ఏం ఆలోచిస్తే ఆమెకే తెలియదు బ్రో.
అవునా,
సంజన ఒక మాట మీద ఉండదు చెప్పాలంటే.
అంటే అంటే మీకు ఇప్పుడు
ఈయన ముందు వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు చెప్తే వీళ్ళు వాళ్ళ చెప్తారు.
అంతే అంతే.
పెద్ద సమస్య వచ్చింది. దివ్య ఆట.
దివ్య అయితే ఫస్ట్ లో మంచిగానే ఉంటుండే, ఇప్పుడే కొంచెం అందరి మీద ఇట్లా గొడవలు ఆడుతా ఉంది అనుకుంటున్నా.
ఫోకస్ పెట్టు.
ఓకే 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 లైవ్
లైవా
ఓకే, అదే మాట్లాడు, ఎట్లా మాట్లాడు పర్లేదు.
లైవ్లోనే.
అయ్యో ఏం కాదు.
ఓకే, బాగా చూ అయితే బిగ్ బాస్ బాగా చూస్తున్నారు అన్నమాట మీరంతా.
తమ్ముడు నువ్వేదో క్వశ్చన్ అడిగి అన్న ఒక్క నిమిషం, అన్న ఒక్క నిమిషం.
ఆతల పని ఉన్నది,
పక్కా.
తమ్ముడు ఇప్పుడు ఆ, నీకు అమ్మాయిలు అంటే ఎలా ఉంటే బాగుంటుంది?
అదొకటి ఉన్నది.
చదువుకుంటే బాగుంటుంది, తినకుంటే బాగుంటుంది. అంటే ఇంతకు అడిగినావు కదా.
క్వశ్చన్ అర్థం కాలేనా?
ఒక మాటలో చెప్పాలంటే సాంప్రదాయంగా మంచిగా ఉండాలి.
ఆహా, ఇంతకుముందు అబ్బాయి నువ్వు ఇది ఇగో ఈరోజు ఇగో చెప్పాలి, బాగుంటుంది.
వాళ్ళకి ఏదో అమ్మాయి బాగుంటది, నీకు ఎందుకయ్యా?
ఈ అబ్బాయి హ్యాండ్సమ్గా ఉన్నాడు. అవునా?
అందరం.
ఆ, ఓకే. మీ ఫ్యామిలీ చూసిన ఏం కాదు?
ఏం కాదు, ఫ్యామిలీ.
ఏం కాదు. ఆ, చెప్పండి. ఓకే. అంటే మీకు ఆ?
మా ఫ్యామిలీ తోటి చూసాం బిగ్ బాస్.
అంతేనా? ఓ వావ్, సూపర్.
అవును, ఇంకా మాంటేజ్ అవ్వాలి మేడం. ఏం మేడం చాలా రోజులకి వచ్చారా?
రావట్లేదు బ్రో, అవుట్డోర్లు ఎక్కువైపోయినాయి.
షూట్సా?
కాదు, మీటింగ్లని.
Okay okay.
మా మదర్కి కొంత ఇష్యూస్ వచ్చి.
నమస్తే అక్క.
నమస్తే రా.
నమస్తే అక్క.
ఇవి అవి అన్నీ అయిపోయి.
సెల్ఫీ కదా సెల్ఫీ సెల్ఫీ మేడం అంతే.
ఏ ఛానల్ అన్నా? ఏ ఛానల్?
బ్రహ్మదేవుడు వచ్చి అడిగితే నీ ఆఖరి కోరిక ఏమంటే ఒకే కోరిక సెల్ఫీ అంతే.
బ్రహ్మదేవుడు ఎందుకు వస్తారండి?
నే మీరు దిగండి, ఆమెకు తీయండి, మేడంకి తీయండి.
సెల్ఫీ సెల్ఫీ అంతే.
నీకు మాత్రమే ఫేస్.
Madam madam selfie madam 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 selfie
ఏ ఇందాక చెప్పా, ఇక్కడ వచ్చిన వాళ్ళు ఇబ్బంది పెట్టమాకరా అని.
selfie.
అలా మాట్లాడితే వీడియోలు తీసుకోండి, తీసుకోమాకండి.
అరే కాసేపు ఆగరా. నీకెందుకు? నేను ఏ అభిమానం రా మేడం, వద్దే చెప్పండి మేడం, చూడండి మేడం.
ఇందాక చెప్పా నేను.
ఎవరు అమ్మాయి?
మేడం అభిమానం చూడండి మేడం, ఏమంటాడు?
అరే అభిమానం అయితే ఆ అమ్మాయిని అడిగి అమ్మాయికి ఇష్టమైతే తీసుకోండి.
కాదు
అమ్మాయి ఎవరో చెప్పు.
పెట్టకూడదు, ఇందాకే చెప్పా.
సరే వదిలే వదిలే వదిలే.
ఇంకేంది?
చూశారు కదా ఈ విధంగా ఈ విధంగా పరిస్థితి అయింది. అందరూ బిగ్ బాస్ గురించి వస్తున్నారు ఇక్కడికి. నేను కూడా కొంతమంది ఫ్యాన్స్ అయినా, ఎవరు ఫ్యాన్స్ సెల్ఫీ దిగదామంటే నా మీద గొడవలు చేస్తున్నారు. ఇది అన్యాయం. ఇది ఫేమస్ అయ్యి బిగ్ బాస్లో పోదామని ఆశపడితే చూడండి ఇది ఇది పరిస్థితి. నా ఒక్కడి మీదే దౌర్జన్యం, దాడులు, అన్యాయాలు. నేనేమైనా మాట్లాడితే గొడవలు. ఏందా ఇది అన్యాయమా? దారుణం ఇది. నా ఒక్కడి మీదే ఎన్ని కేసులు, దాడులు, అన్యాయాలు, పోలీసులు కేసులు.
కాదు, అది నీ మీద వచ్చి పడుతున్నా ఎందుకు?
అది ఏందో అర్థం కావట్లేదు. ఏమో నేను ఏం చేశాను రా, నేను ఏం చేశాను అది చూడదు. పిల్లోడు కూడా ఏమో అన్నాడు ఇప్పుడు జోకేసాడు నా మీద. ప్రతి ఒక్కరు జోకేస్తారు, ప్రతి ఒక్కరు నా మీద. అది చూడు, అది ఒకటి కూడా పిల్లోడు కూడా అన్నాడు ఏమని వేస్తారు నీ మీద జోకు అంటే డబుల్ మీనింగ్ అనమాట.
అరే చంటే,
అది
అరే చంటే,
బ్రో, నీలో ఉన్న టాలెంట్ చూపెట్టు బ్రో, అప్పుడు జోకేయం.
అది లేదు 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 తమ్ముడు, తమ్ముడు తమ్ముడు అని చెప్పు.
టాలెంట్ చూపి బిగ్ బాస్ వెళ్తా అంటున్నావా? టాలెంట్ చూపి. టాలెంట్ ఏం టాలెంట్ లేదు, ఏం టాలెంట్ లేదు తెస్తే పోతాడు బిగ్ బాస్ కి. మేము కూడా పోతాం, మాకు కూడా ఏం లేదు.
నీ ఫోన్ ఉందా?
నాకు లేదు తమ్ముడు.
ఏమైనా టాలెంట్ చూపి బయటికి, అప్పుడు ఆడియన్స్ ఎంకరేజ్ చేసి పంపిస్తారు.
ఎవడు మా తమ్ముళ్ళు, మా తమ్ముడు మీలో ఉన్న తమ్ముడు తీయాలరా బయట రారా. ఏం పేరు తమ్ముడు?
నీలో ఉన్న టాలెంట్ బయటికి ఆడియన్స్ నిన్నే పంపిస్తారు.
లేదు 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 లేదు, నాకు టాలెంట్ లేదు. నాకు ఏం పేరు నీ పేరు?
టాలెంట్ లేదు.
ఏం పేరు? నిజంగా గ్రేట్ చాలా.
నా పేరు సాయి చరణ్, Tenth class.
ఏ క్లాస్ నువ్వు? ఆ గ్రేట్. నిజంగా ఇలాంటి పిల్లలే ఇలాంటి పిల్లలే రేపు డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, లాయర్లుగా, కలెక్టర్లుగా, ముఖ్యమంత్రులుగా ఇలాంటి పిల్లలు అయితే దేశం సీఎంలు అవ్వాలా. ఇలాంటి పిల్లలు రావాలా, రావాలి. ఇలా ఈ పిల్లలు రేపు చూడు చూడు పిల్లడుగా ఆర్మీలో పోవాలా, పోలీసులు అవ్వాలా, డాక్టర్లు అవ్వాలా, లాయర్లు అవ్వాలా. తమ్ముడు అయ్యి ఇంకోడు అయ్యే అన్యాయాన్ని అరికట్టాలి సరేనా?
అన్న అవ్వాలంటే కష్టం అవుతాయి. అన్యాయాన్ని అరికట్టాలి.
అదే అన్యాయాన్ని అరికట్టాలి. ఏం చేయాలా?
సంటిగాడు
అశోక్ కుమార్, అశోక్ కుమార్ బాబు.
అశోక్ కుమార్, అశోక్ కుమార్ గారు అన్యాయాన్ని అరికట్టాలి.
అదే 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 వీళ్ళంతా మా తమ్ముళ్ళు. వీళ్ళు వీళ్ళు ఖచ్చితంగా డాక్టర్లు, ఇంజనీర్లు, లాయర్లు.
ఈ రోజు అంతా ఆగమాగం అయిపోయింది.